నా నా పేరు సార్ పాలరాజు అండి. మా సార్ మాట్లాడతారు మీతో ఒకసారి. సార్ మాట్లాడండి. సార్ లైన్లోకి వచ్చారు.
Praise the Lord brother.
Praise lord అండి.
Praise the Lord అండి. అన్న ఏం పేరు అన్న?
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ చెప్పండి.
అన్న అన్న ఏం పేరు అన్న నీ పేరు? మనకి అభినయ దర్శనం కావాలన్నా.
ఆ, అభినయ్ సార్ సార్ మన సారే మన సారే మన కాన్స్టిట్యున్సీ ఇప్పుడు MLA candidate.
Okay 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 అదే అన్న, మేము ఇక్కడ రమనాయుడు స్టూ స్టూడియో వెనక వైపు ఉంటాము. మాది ఒక కాలనీ ఉందన్న ఇక్కడ. మన వాళ్ళందరూ ఎక్కువ మంది అక్కడే ఉంటారన్న. హలో
ఓకే అండి.
హలో
సార్ మాట్లాడుతున్నారు సార్, సార్ మాట్లాడుతున్నారు సార్.
హలో
అభినయ్ దేశాయ్ సార్ మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు సార్, మాట్లాడరు
అదేనన్న, మన మీరు సిపిఎఫ్ అనేది ఒకటి తరపున నిలబడుతున్నారు కదా ఈడ ఈడమల.
అవునండి అవునండి.
అదే దాని గురించి విన్నాను, మన వాళ్ళు చెప్పిర్రు నేను మొన్న మన చర్చిలో చెప్పిర్రు ఇక్కడ.
ఓకే ఓకే అండి.
దానికని దానికి ఇట్లా అసలు వివరాలు ఏమి ఇట్లా తెలుసుకోవాలని నీకు కాల్ చేసిన.
ఓకే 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 మీ పేరండి?
ప్రభుదాస్ అన్న.
ప్రభుదాస్. మీ ఈ కాంటాక్ట్ నెంబర్ ఎవరు ఇచ్చారు మీరు మీకు?
దాంట్లో పాంప్లెట్లు ఇచ్చినారు కదన్న, దాంట్లో కింద వాట్సాప్ నెంబర్ పంపించమని యూట్యూబ్లో ఇట్లా ఇచ్చిర్రుగా.
అందులో ఈ నెంబర్ లేదండి.
సార్ సార్ నేనే తీసుకున్నా సార్.
మరి మా దాంట్లో పాస్ట్ పాస్టర్ సాబ్ ఇచ్చిర్రు, తర్వాత ఈ అన్న ఇచ్చిర్రు మాకు.
సార్ ఆ, నేనే తీసుకున్నా సార్. నేను మీ అభిమాని సార్. మీరు మీ మా కాన్స్టిట్యున్సీలో నుంచురు సార్, అందుకే మీతో మాట్లాడదామని పర్సనల్గా తీసుకున్నాం సార్.
ఓకే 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 అండి ఓకే అండి.
ఆ.
మేము గిట్లా మీకు ఏం చేయాలని కాల్ చేసినాం.
తప్పకుండా అండి, తప్పకుండా. నోటిఫికేషన్ పడ్డాక మీకు అందరినీ కలుస్తాము, ఫీల్డ్లోకి వస్తాము, కాన్స్టిట్యుయెన్సీకి వచ్చి అక్కడ ప్రచారం కన్నా
అట్లాగే. ఎందుకంటే మన మన క్రైస్తవులందరికీ ఇట్లా పెద్ద దిక్కులాగా ఉండాలనేసి ఇక్కడ చాలా వాళ్ళ గొడవలు కూడా లొల్లి జరుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. ఇక్కడ వాటర్ సరిగా ఉండదు, ఇక్కడ స్థలాల కోసం ఎంత యాభై అరవై గజాల స్థలాలు కొంతమంది కొంతమంది వచ్చేసి ఇవి మీ కాదు అవి ఇవి అంటుండ్రు అంటుండ్రు ఇక్కడ. మరి మాకు ఇట్లా న్యాయం ఏమన్నా చేస్తున్నాం ఇలాంటి వాళ్ళు అనేసి మాట్లాడినాం.
తప్పకుండా తప్పకుండా అండి. మీ పేరు ప్రభుదాస్ కదా?
ప్రభుదాస్.
తప్పకుండా మేము కాంటాక్ట్ అవుతామండి, వస్తాము.
మన వాళ్ళు ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ ఐదు ఐదు ఆరు వేలు ఓట్లు ఉన్నాయి మన వాళ్ళకి, మంచి ఓట్లు ఉన్నాయి. మన క్రైస్తవులు అందరూ ఉన్నారు, ఐదు ఆరు వేలు ఓట్లు ఉన్నాయి మళ్ళీ ఇక్కడ.
ఓకే ఓకే అండి.
అవన్నీ కూడా మీకు ఇట్లా వేయిస్తాము. మీకు మాకు మాకు మనకు కనుక మంచి చేసినట్లయితే మాకు ఇట్లా వాటర్కి ఇట్లా ప్రాబ్లం ఉన్నది, డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నది.
తప్పకుండా మేము
ఇక్కడ ఈ సినిమా ఇండస్ట్రీలో కూడా కార్మికులు మస్తు మంది ఉర్రు ఇక్కడ.
తప్పకుండా తప్పకుండా
వాళ్ళకి మీరు ఇట్లా హెల్ప్ చేస్తారా లేదా అనేసి.
షూర్గా షూర్గా అండి, తప్పకుండా తప్పకుండా మేము వస్తాము. మీ కాంటాక్ట్ నెంబర్ ఇదేనా మీది?
ఇది ఇదే మళ్ళా
ఓకే అండి, ఓకే అండి,
మంచిది.
సార్ సార్ చాలా thanks sir.
thank you.
మాకు మీరు ఆశాదీపం అయ్యారు సార్. మేము ఎప్పటి సంది చూస్తున్నాం సార్. మాకొక నాయకుడు కావాలి, మీ లెక్క ఉండాలి అనే ఆలోచనతో ఉన్నాం సార్. ఆ ప్రభుని కృపను బట్టి మీరు వచ్చారు సార్.
Okay అండి, మీ పేరండి?
నా పా- పాలరాజు సార్ నా పేరు.
ఓకే, ఈ కాంటాక్ట్ నెంబర్ మీదేనా?
ఆ, నాదే సార్. నేనే చేసిన అన్నకి. అన్న ఆ, లీడర్ సార్, మా మాస్ లీడర్ అన్న. ఆ, ఆయన ఇంతకుముందు కార్పొరేటర్ గిట్లా మా అన్న నుంచున్నాడు.
ఆహా, okay
కాకపోతే గెలవలేదు సార్. ఎవరు మన వాళ్ళే ఎవరు support చేయలే.
okay,
ఆ, అందుకే అన్న.
correct sir.
Support చేసిర్రు కానీ అక్కడ మీ డబ్బులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉర్రు కదా, వాళ్ళు మన వాళ్ళని ఎలా రానిస్తారు?
అవు,
మన వాళ్ళు సపోర్ట్ చేసిర్రు, మన క్రైస్తవులు సపోర్ట్ చేసిర్రు, మన మాల మాదిగోళ్ళు అందరూ సపోర్ట్ చేసిండ్రు. కానీ అంత పెద్ద పెద్ద కులాల వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా ఆ నియోజకవర్గంలో. గాంధీ సాబు ఉన్నాడు కదా, చనిపోయిన గాంధీ సాబు, ఆ తుర్కోళ్ళు వాళ్ళందరూ మనకేమే ఓట్లు గిట్లా వేస్తారు.
అవు,
అందువల్ల మన మన క్రైస్తవులు ఎవరైనా నిలబడితే వానికి మనం సపోర్ట్ గిట్లా ఇచ్చి మంచిగా గద్దె మీద కూకోబెట్టాలనుకుంటున్నాం మనం.
అవు, అవు. అన్న మరి ఒకసారి కలుద్దాం అన్న. మరి మీ టైం ఇస్తే.
తప్పకుండా తప్పకుండా నేను హైదరాబాద్కి వస్తానండి, ఆరో తారీఖు వస్తున్నాను.
Sir sir sir
వచ్చిన తర్వాత డెఫినెట్గా కాంటాక్ట్ అవుదాం.
ఓకే మళ్ళా మీరు పాలు వచ్చే ముందు ఇట్లా ఫోన్ గిట్లా చేస్తుర్రా మరి అన్నకి?
sir sir. ఆ,
చేస్తాను చేస్తాను మీకు పాలరాజు గారికి నేను కాల్ చేస్తాను.
వచ్చి కలుద్దాం మనం అంతా. అట్లా గలానే గలానే మంచిది
కలుద్దామండి కలుద్దామండి.
అన్న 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 ఏం లేదన్న, జస్ట్ ఏం లేదన్న.
మళ్ళా.
ఇప్పుడు మీ ప్రణాళిక ఏముందన్న? ఇప్పుడు మరి మన మన వాళ్ళకి మరి ఏం చేస్తుర్రు అనేది ఒకసారి ప్రణాళిక ఏమన్నా ఉంటే మా సార్తో మేమంతా మాట్లాడి మేమంతా కూడా ఒక లెక్క మాట్లాడుకొని గంప గుత్తగా మీకు సపోర్ట్ చేస్తామన్నా. మీరు ఏమన్నా ఉంటే మాకు చెప్తారా సార్? మీరు మీ మీ ఎజెండా కానీ ఎట్లా, మీరు ఎట్లా వస్తుర్రు, మరి మన ఆ, మన మన పార్టీ తరపున మేమేం చేయాలి, మీరు మరి మీ మాకేమి సపోర్ట్ చేస్తారు అనేది ఒకసారి చెప్తే మరి ఫైనల్ గా వచ్చి కలుస్తాం అన్న. అన్న మేము వస్తాం. ఆ, అట్లా అదన్న మీ ప్రణాళిక ఏముందో ఒకసారి చెప్పురన్న.
డైరెక్ట్ కలిసాక మాట్లాడదామండి.
ఆ, ఆ.
Thank you.
Okay sir. అది మీ ఎజెండా ఏం లేదన్న?
డైరెక్ట్ కలిసాక మాట్లాడదాం, నేను చెప్తాను. ఫోన్లో మాట్లాడేవి కాదు కదా
లే అన్న, ఏం మీ ఎజెండా ఏంటి? మీరు మా పేదోళ్ళకి ఏం చేస్తుర్రు, మీ యొక్క ప్రణాళిక ఏముందో ఒకసారి చెప్తే మేము డిస్కస్ చేస్తాం కదా అన్న ఈలోపు.
అది. ఎజెండా ఎజెండా పబ్లిక్గా అది అనౌన్స్ చేస్తాం మేము ఖచ్చితంగా.
అవన్నా మీరు మీరు మా పేదోళ్ళకి ఏం చేస్తుర్రు? మనకి ఏం చేస్తుర్రు? మన క్రైస్తవులకి ఏం చేస్తుర్రు? పోనీ మీరు హిందువులకి ఏం చేస్తుర్రు?
అది కాన్ఫరెన్స్ లో మీరిద్దరే ఉన్నారు కదండి, ఇద్దరికే కాదు కదా. ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు అందరికీ అందరి దృష్టికి తీసుకొని వస్తాము.
అవు.
ఎజెండా మా ఎజెండా ఏంటి, మేము ఏం చేయబోతున్నాము, ఎలా ప్రజలకి మేము మంచి చేయబోతున్నాం అనే వాళ్ళన్నీ కూడా మేము ప్రజల ముందుకు వచ్చినప్పుడు చెప్తాం.
ఆ!
తప్పకుండా మీరు కూడా ఉంటారు కదా.
అయితే మేము ఒకటి డిస్కస్ మేము డిస్కస్ చేస్తున్నామన్న. మీ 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 గురించి డైలీ డిస్కస్ చేస్తున్నాం. ఒక అయితే సంతోషం వేస్తుంది, కొంచెం అయితే బాధేస్తుందన్న. మాకేందంటే హిందువులు కూడా ఏమంటున్నారంటే, ఇక మీ పేరు తీసుకెళ్ళేసరికి మా ఇట్లా అభినందిస్తున్నారు. ఆయన అంటే మీ అభినందిస్తున్న అవునబ్బా, ఆయన క్రైస్తవులకే నేను మేము లీడర్ని అంటుండు, ఆ, క్రైస్తవులు గలం ఇప్పాలంటుండు, అంటే మేమేం మనుషులం కాదా? మరి మేమేస్తే ఎట్లా, మరి మమ్మల్ని ఏం చేస్తారు అని వాళ్ళు అడుగుతురన్న. మరి దీనికి ఏం చెప్పాలి వాళ్ళకి అనేది, అంటే మీకు సపోర్ట్ చేద్దామని అడుగుతున్నామన్న, అంటే తప్పుగా అనుకోవద్దు.
క్రైస్తవులు ఒకటండి, ప్రజలందరికీ న్యాయం చేయటానికే ఈ కంటెస్ట్ చేస్తున్నాము.
ఆ,
కాకపోతే క్రైస్తవులకి మొదటి ప్రాధాన్యత ఇస్తాము.
ఆ, ఆ, ఆ.
మొదటి ప్రాధాన్యత కూడా ఏంటంటే సర్వీస్ విషయంలో కాదు, సమస్యలు వచ్చినప్పుడు క్రైస్తవుల తరపున నాయకుడు లేడు కాబట్టి అసెంబ్లీలో ఫస్ట్ ప్రయారిటీ క్రైస్తవులు అణిచివేయబడుతున్నప్పుడు ఫస్ట్ ప్రయారిటీ క్రైస్తవులకి ఇస్తాం.
ఉమ్, ఉమ్, అవు,
ఇంకా సమస్యల విషయానికి వచ్చేసరికి ప్రజల సమస్యలు రెగ్యులర్గా డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, విద్యా వైద్యం కానీ, నిరుద్యోగం కానీ ఇలాంటి విషయాలకు వచ్చినప్పుడు క్రైస్తవులైనా హైందవులైనా ముస్లింలు అందరికీ సమాంతరమైనటువంటి న్యాయమే చేస్తాం.
అవు,
ప్రజలందరూ సమానులే కదా, మనం అందరం బేసిక్గా ఇండియన్స్, భారతీయులు, తర్వాతనే ఏదైనా.
ఉమ్, అవు, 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 అవు. అదే అన్న, అదే ఇదే డిస్కస్ చేస్తున్నామన్న.
సో ఓకే అండి, ఓకే.
వాళ్ళేమంటున్నారంటే ఈ దేశము ఒక మతానికి సంబంధించింది కాదు కదా, ఆ, ఒక మతాన్ని తీసుకొని ఆయన అభినయ దర్శనం వస్తుండ్రు, మరి ఇది సెక్యులరిజానికి విఘాతం కలుగుతుంది కదా. ఆ, ఇట్లా అనుకుంటే మరి హిందువులంతా కూడా అట్లనే వెళ్ళిపోయి వాళ్ళు కూడా మేము హిందుత్వానికి మాత్రమే చేస్తాం, ఇక్కడ హిందువులే అంటే మరి మెజారిటీ వాళ్ళు వాళ్ళు తిరగబడితే మా మన మా పరిస్థితి ఏంది? మేము తిరగబడితే అది కరెక్ట్ కాదు కదా, ఒక మతాన్ని తీసుకొని రాకూడదు కదా అంటున్నారు సార్. అదే కొంచెం బాధ అనిపిస్తుంది మాకు. అదే మీ క్లారిటీ తీసుకుందామని. ఎందుకంటే అన్న ఇప్పుడు మీరు మా కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు, మీతో మేము నడవాలి, ఇక లైఫ్ ఈ రోజుతో పోయేది కాదు కదా సార్. అది మాకు అదృష్టం.
అవునండి.
ఒక ఒక లెక్క చెప్పాలంటే మాకు అదృష్టం. అది అది మనం చెప్పుకునేది కాదు, మాటలతో చెప్పనన్న. ఇది మనం కలిసినాక ఆ చూడురి ఒక ఐదు వందల మందితో ఫస్ట్ మీటింగ్ అయితే పెడదామన్న. అయితే మేమంతా కూడా వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఈ లోపు మేము డిస్కస్ చేయాలి. మేము మాట్లాడినాం, అభినయ దర్శన్ సార్తో మాట్లాడినాం, ఇట్లా మనం అంతా కలిసి ఉందామని మేము డిస్కషన్ చేయాలి. అయితే మే మా డిస్కషన్లో మా ప్రభుదాస్ సార్ కూడా అదే చెప్తుర్రు. అన్న ఏమన్నారు అన్న ఆ రోజు వాళ్ళు? ప్రభుదాస్ అన్న హలో. ఆ సరే. ఆ, అయితే అన్న అయితే హలో ప్రభుదాస్ అన్న హలో.
ఆ! సార్. ఆ! సార్ ఆహ్, సరే సార్, మరి ఒకసారి కలుద్దాం మనం. ఆహ్, అభినయ దర్శన్ సార్.
తప్పకుండా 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 కలుద్దామండి.
అది మీ ప్రణాళిక ఏంది సార్ ఇప్పుడు?
మీ పేరు
ఇప్పుడు ఇది ఒకటి ఇది ఏంటంటే సార్, ఆహ్, ఈ దేశం సెక్యులర్ కంట్రీ కదా! మరి మీరు ఇంకా మాకైతే సంతోషం సార్. ఒక క్రైస్తవునిగా నే నేనైతే సంతోషిస్తా.
మీ పేరు మీ పేరు ప్రభుదాస్ అండి?
కాదు కాదు. నా పేరు రాజు అండి. పాల్‌రాజ్.
ఓహో, పాలరాజు గారా? ఓకే ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
ఆ! ఆ! అదే సార్, మీరు ఇప్పుడు ఇది సెక్యులర్ కంట్రీ కదా సార్. మీరేమో మరి మేము క్రైస్తవులకు మాత్రమే మా గళం విప్పాలి అని మీరు అంటుర్రు కదా! ఇప్పుడు మరి గతంలో మరి మన జగనన్న కూడా క్రైస్తవుడే కదా! ఆయన కూడా సీఎం అయ్యిండు. ఇప్పుడు మరి క అసెంబ్లీలో కూడా చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. మీకు పార్లమెంట్‌లో కూడా చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. ఎంపీలు ఉన్నారు. ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చి ఏ, క్రైస్తవులకి ఏం చేస్తారు? లేదు హిందువులకి ఏం చేస్తారు? ఇప్పుడు వాళ్ళెవరు కూడా ఒక మతానికే మేము నేను ఒక క్రైస్తవుని గళం విప్పుతా అని చెప్పి వాళ్ళు ఎప్పుడు చెప్పలే. మీరు కొత్తగా చెప్తుర్రు కదా అన్న. ఇప్పుడు దీని మీద మనం డిస్కషన్ చేయాలని ఆలోచన చేస్తున్నామన్న.
అవును,
ఎందుకంటే మీకు సపోర్ట్ చేయాలి. మీకు సపోర్ట్ చేయాలంటే మాకు క్లారిటీ కావాలి కదా అన్న.
మంచి మంచి ఆలోచన,
మీ ఎజెండా ఏంటి? మరి ఒక మతాన్నే మీరు తీసుకొస్తుర్రు కదా!
మంచిది. ఇప్పుడు తప్పకుండా మీ అందరి సపోర్ట్ కావాలండి. ఎందుకంటే సామాన్యుల పక్షంగా ప్రజల మధ్యలో నుంచి ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తిగా నేను వస్తున్నాను కాబట్టి నాకు మీ అందరి సపోర్ట్ తప్పకుండా కావాలి.
ఉమ్, ఉమ్,
క్యాన్వాసింగ్ వస్తాము, క్యాంపెయిన్ చేస్తాము అక్కడ. మీరు ఎక్కడ ఉంటారండి పాలరాజు గారు?
ఉమ్, ఉమ్. సార్ మాది ఇక్కడే సార్, జూబ్లీ హిల్సే సార్ మాది.
దగ్గర ఉంది
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీనా?
ఆ!
Constitution.
Okay okay okay. ఎక్కడంటే జూబ్లీహిల్స్ ఎక్కడ ఉంటారు అంటే నేను?
అదేగా అందుకే మీకు కాల్ చేసినామన్న. మీ మీ నెంబర్ పది రోజుల సంది చూస్తున్నామన్న. వేరే సార్ ఇచ్చిండు. ఇక చేద్దాం మరి. ఆహ్, మాకైతే సంతోషం అవుతుందన్న.
ఓకే
మీరు రావడం అంటే మాకు ఇక మాటలతో చెప్పలేం, మేము ఓటులతోనే చెప్తాం.
అన్నా
ఓకే అండి.
ఆ, అట్లా.
ఇది యూట్యూబ్ ఛానల్కి ఇట్లా ఉంది కదా మళ్ళా.
అవునండి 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 చెప్పండి.
ప్రభుదాస్ అన్న, ఆ, మీ వాయిస్ వినిపిస్తలే.
వినిపిస్తలే?
ఆ, ఇప్పుడు వచ్చింది అన్న, ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు ఓకే అండి, ఇప్పుడు ఓకే అండి.
ఇప్పుడు వినిపిస్తుందా మళ్ళా?
ఆ, వినిపిస్తుందా?
ప్రభుదాస్ గారు చెప్పండి.
మాదే ఈడ రామానాయుడు స్టూడియోస్ ఉంది కదా, అక్కడ మహాప్రస్థానం అనే ఒక పెద్ద శ్మశాన వాటిక ఉంటుంది కదా బొందలగడ్డ.
అవును తెలుసు తెలుసు అండి.
ఆ గద్ద అక్కడ ఇవి ఉంటుంది, పెద్ద బస్తీ ఉంటుంది మాది, వినాయక్ నగర్ బస్తీ.
ఓకే అండి, ఓకే.
ఆ గాడు ఉంటాం మళ్ళా.
ఆహా, ఓకే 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 ఓకే. ఏ చర్చికి వెళ్తారండి మీరు?
అన్నా
మేము పెంటికోస్ట్ చర్చికి,
అవునా, మీ పాస్టర్ గారు?
Peter pastor.
Okay okay okay, తెలుసులేండి. ఓకే, అదే అండి, మాకు మీ సపోర్ట్ కావాలి.
అన్నా ఇప్పుడు
జల్ గ్యారంటీ ఇస్తాం మళ్ళా మేము.
స్థానికంగా?
దానికి దానికోసమే మా మా సపోర్ట్ నీకు గిట్లా కావాలనే మేము ఇలా ఫోన్ చేసిన.
ఓకే అండి, ఓకే, తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి, మన వాళ్ళందరికీ చెప్పండి.
ఆ ప్రభుదాసన్న ప్రభుదాసన్న అన్నని మనం గెలిపించాలన్నా మనం మనం మాటలతో చెప్పొద్దన్నా ఓటులతో చెప్పాలి
గట్లనే మళ్ళా గట్లనే వస్తాను అంటున్నాడు కదా, సో ఆరో తారీఖు ఇట్లా వస్తున్నా అంటున్నాడు కదా, గప్పుడు కలుద్దాం ఏముంది మళ్ళా.
అన్న. ఒకటైతే అన్న మనకి డిస్కషన్ అయింది కదా అప్పుడు, వాళ్ళు అన్నారు కదా హైందవులు ఇదేందన్నా మీ అభినవ దర్శనం మీ క్రైస్తవులుగా చేస్తా అంటుండు.
ఏ వాళ్ళు అంటుంటారు భయ్, పైసలు గిట్లా మందు బిర్యానీ ఇస్తే అందరూ గప్చుప్పుకుంటారు అందరి.
అదే అదే డిస్కషన్.
ఈ లొల్లి ఎప్పుడు ఉండేదేగా మనకి, ఈ లొల్లి ఎప్పుడు ఉండేదే. నేను కార్పొరేటర్కి ఇట్లా కంటెస్ట్ చేసినప్పుడు కూడా ఇట్లానే ఉంది మళ్ళా.
ఏంటండి అర్థం కాలేదండి?
సమజవలే
అది ఏం లేదన్న అన్న ప్రభుదాస్ అన్న ఒకసారి ఆగండి నేను చెప్తా.
అర్థం కాలేదు.
అంటే ఏం లేదన్న, వాళ్ళు ఏమంటుర్రు అంటే ఇది సెక్యులర్ కంట్రీ కదా, మీరేమో ఇది భారతదేశం సెక్యులర్ కంట్రీ, మీ సారేమో ఆయన క్రైస్తవులకే నేను గొంతు వినిపిస్తా, నా గళం వినిపిస్తా, నేను క్రైస్తవులకి పని చేస్తా అని వస్తుండు.
ఓకే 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 ఓకే
మరి మేం గిట్లా ఓట్లు వేయాలి కదా, మరి మా పరిస్థితి ఏంది, మేము ఓట్లు వేస్తే మరి తర్వాత సార్ మాకేం చేస్తాడు అని వాళ్ళు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు అన్న. ఇది మీ దృష్టికి తీసుకురావాలనే దాంతో వచ్చినాం మేము.
అవునులేండి. ఇప్పుడు అదే అదే ఇప్పుడు అదే అండి, ఇప్పుడు ప్రభుదాస్ గారు కూడా అక్కడ కంటెస్ట్ చేశారు అన్నారు కదా, అది కార్పొరేటర్ గా కంటెస్ట్ చేసి
సమజ్గాలే నీకు అభినయ దర్శన్ గారు మీకు సమజవలే నేను చెప్పింది?
అదే అన్న అన్న ప్రభుదాస్ అన్న ఒకసారి ఒకసారి ఉండన్న, సార్ చెప్తున్నారు, అరే కొంచెం ఉండన్న ప్లీజ్ అన్న.
చెప్పండి చెప్పండి సార్.
అన్న చెప్పురన్న.
ఓకే
అదే మీ రిక్వైర్మెంట్ ఏంటో చెప్పండి బ్రదర్.
గదేన్ భయ్యా, మా రిక్వైర్మెంట్ ఏమంటే మాకు నల్ల గిట్ల సరిగా రావట్లే, నల్ల మోరీలన్నీ నిండిపోయి రోడ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి. మాకు అక్కడ మా ఫిఫ్టీ గజాల ఇల్లు, సిక్స్టీ గజాల ఇల్లు ఉన్నాయి. అయ్యో ఎవడెవడో వస్తాడు, మీరు మీది కాదు ఇది గవర్నమెంట్ది ఖాళీ చేయండి అని అంటుంటుంటాడు. మేము ఎలా ఉండాలి మరి? మాకు ఇట్లా పర్మనెంట్ పట్టా గిట్లా ఇప్పిస్తే మాకు జర మంచిగా ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా అండి, తప్పకుండా మీకు మేము మంచి చేయటానికి వస్తున్నాము, సామాన్యుల పక్షంగానే నిలబడుతున్నాము అందరిలాగా.
ఇంకోటి ఇంకోటి ఏమంటే अभिनय दर्शन जी आपको एक बात बोलना है। वो हमारे पास क्या कैसा रहता है, आ, ये गली में ये, कल्लू कल्लू बोलते ना, आपको मालूम है कल्लू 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 दारू दारू हाँ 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 वो पीने वाले लोग बहुत रहते हैं, पैसे पैसे देते तो वोट डालने वाले रहते सब लोग यहाँ, ऐसा चलता रहता है हमारे हैदराबाद में।
చెప్పండి సార్. కళ్ళు తెలుసండి, తెలుసు తెలుసండి, కళ్ళు తెలుసండి బ్రదర్. నాకు తెలుగులో మాట్లాడండి, నాకు హిందీ అంత ఫ్లూయెంట్గా రాదు.
ఓ కళ్ళు తాగే వాళ్ళు ఎక్కువ ఉంటారు,
ఓకే ఓకే అండి,
పైసలు ఇస్తే ఓట్లు వేస్తారు. మా మా బస్తీలో గిట్లా ఐదు ఆరు వేలు ఓట్లు ఉన్నాయి గీడ. మళ్ళా మీరేం చేస్తారని అడుగుతున్నా దానికోసం.
ఓకే.
బిర్యానీ పొట్లం ఇవ్వాలి ఓటుకి, ఓటుకి బిర్యానీ పొట్లం ఇవ్వాలి, హజార్ రూపాయి ఇవ్వాలి, కళ్ళు బి ఇవ్వాలి, కళ్ళు బి ఇవ్వాలి.
కళ్ళు ఇవ్వాలా ఇంకా కళ్ళు? ఓకే ప్రభుదాస్ గారు, కళ్ళు కళ్ళు బిర్యానీ పంచిపెట్టి డబ్బులు పంచిపెట్టి ఓట్లు అడుక్కున్నంత దుస్థితి నాకు లేదు. సిగ్గు లేదురా నీకు?
మరి
కళ్ళు పంచమని చెప్పడానికి, బిర్యానీ పంచమనడానికి సిగ్గు లేదురా నీకు? నువ్వు మనిషివా పశువా, గాడిదవా, దున్నుపోతువా?
అరే అరే ఎర్రిపోకు లంజా కొడక, అరే అరే ఎర్రిపోకు లంజా కొడక, నీ అమ్మని దెంగ, అరే లంజా కొడక, అరే లంజా కొడక,
కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? అర్థమవుతున్నారా? నువ్వు కాల్ ట్రాప్ చేయడానికి ట్రాప్ చేయడానికి అర్థమవుతుందారా నీకు? నీకు బుద్ధి ఉందా,
ఆ, అన్న
నీ అమ్మ ముగ్గురు
బుర్ర ఉందారా?
అన్న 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 ప్లీజ్ ఒక్కసారి ఆగన్న.
ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకున్నావు మరి లంజా కొడక, వాళ్ళని మోసం చేయడం
అర్థమవుతుందా నీకు?
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న అన్న ఒక్కసారి ఆగు.
కరెక్టరా లేదా? నీ అమ్మని దెంగ ముగ్గురిని పెళ్లి చేసుకున్నావు, నీ అమ్మ పోకుల నా మొడ్డ.
కాల్ ట్రాక్ చేయడానికి చేస్తున్నా, మొత్తం కాల్ రికార్డింగ్ చేశాను రా.
అరే లంజా కొడక, ముగ్గురిని మోసం చేసావు కదరా, మరి అది కరెక్టరా?
మొత్తం మొత్తం రికార్డ్ అవుతుంది, మొత్తం రికార్డ్ అవుతుంది,
అన్న ప్లీజ్ కొంచెం ఆగు, కొంచెం
అలా కట్నం తీసుకుని
మొత్తం రికార్డింగ్
ఆగు, కొంచెం ఆగు.
ముగ్గురిని మోసం చేసి ఓట్లను ఓట్లు అడుక్కుంటున్నావు.
అవుతుంది, మొత్తం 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 రికార్డ్ అవుతుంది. ఆల్.